సంతానం అనుకుంటున్నారండి బాబు. అయితే మీలో నా వాక్యం లేదు కాబట్టి మీరు నన్ను చంపాలనుకుంటున్నారు. ఇప్పుడు వాక్యం ఎవరి దగ్గర అయితే లేదో, వాక్యం ప్రతిరోజు ఎవడైతే చదవడో, వాక్యాన్ని అసలు ఎవడు పట్టించుకోకుండా ఉన్నాడో వాడు ఏం చేస్తాడంటే ఇప్పుడు క్రీస్తుని చంపేస్తాడా? ఒకవేళ నువ్వు భక్తిలోకి వచ్చావు, ప్రార్థనలు చేసావు, ఉపవాసాలు ఉన్నావు, ప్రవచించావు, అన్నీ చేసావు, కానీ రోజు వాక్యం నువ్వు చదవలేకపోతే క్రీస్తు స్వభావాన్ని నువ్వు ఏం చేస్తున్నావు? ఇప్పుడు చంపేస్తావు. నువ్వు అన్ని బాగానే చేస్తున్నావు, కానీ దేవుని వాక్యము నీలో లేకపోతే, దేవుని గ్రంథాన్ని ప్రతిరోజు నువ్వు ధ్యానించకపోతే క్రీస్తు స్వభావాన్ని నువ్వు చంపేస్తావు. క్రీస్తు కలిగిన ప్రేమ నీలో ఉండదు. కోపాన్ని ప్రదర్శిస్తావు, దయను ప్రదర్శించవు, ఆవేశాన్ని ప్రదర్శిస్తావు నువ్వు. ఎందుకో తెలుసా? దేవుని వాక్యం నీలో లేదు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభు దగ్గర మూడున్నర సంవత్సరాలు ఆయన వాక్యాలు అంటున్నాడు, వింటున్నాడు వింటున్నాడు, ప్రతిరోజు ఆయన బోధలు అంటున్నాడు. ఏం బోధలు అయ్యి అని అందరూ అనేక మంది మెచ్చుకుంటా ఉంటే ఆయన సంచించుకున్న తిరుగుతూ ఉన్నాడు ఆయన వెనకాల. ఆయనకి ఏం కావాలా? వాక్యం కాదు, డబ్బు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఆయనలో వాక్యం లేదు, ఆయన చెవుల్లోనే వాక్యం ఉంది, ఆయన చుట్టూ వాక్యం తిరుగుతుంది, హృదయంలో వాక్యం లేదు. ఆయన వాక్యాన్ని గ్రహించలేకపోతున్నాడు, డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు. అందుకని ఏం చేశాడు? పైసలు అమ్మేసిండు. ఏసైని పైసలు అమ్మేశాడు. మూడున్నర సంవత్సరాలు ఆయనతో తిరిగిండు, ఆయన అద్భుతాలు చూసిండు, ఆశ్చర్యకార్యాలు చూసిండు, కానీ మారు మనసు పొందలే. వాక్యాన్ని ధ్యానించకపోతే ఇస్కరియోతు యూదా అయిపోతాం మన జీవితం. మన జీవితంలో క్రీస్తును చంపేస్తాం మనం. క్రీస్తును ఇప్పుడు ఏంటంటే క్రీస్తుకు కలిగిన పరిపూర్ణత ఆయనకి కలిగింది, ఈయనకి కలిగింది, ఆ పాస్టర్ కలిగింది, నాకు కలిగింది, అక్క కలిగింది కాదు. క్రీస్తుకు కలిగిన పరిపూర్ణతలోకి మనం రావాలంట. ఆమేన్, హల్లెలూయా. ఆ క్రీస్తుకు కలిగిన పరిపూర్ణత మనలోకి రావాలని అంటే ఆ రిసోర్సెస్ ఏంటి, ఆ మెటీరియల్స్ ఏంటి, ఆ బలమైన ఆహారం ఏంటంటే దేవుని వాక్యం. ఆ వాక్యము నీలో లేనప్పుడు నువ్వు క్రీస్తును చంపేస్తావు. వాక్యం చదివి ఎన్నాళ్ళు అయిపోయింది? వాక్యం చదివి ఎన్ని రోజులు అయిపోయింది? క్రీస్తు నీలో చచ్చిపోయాడేమో చూసుకో ఒకసారి. క్రీస్తు నీలో ప్రకాశించాలి, క్రీస్తు ప్రతిబింబించాలి, క్రీస్తు జిరాక్స్లను ఈ లోకానికి చూపించాలంటే ఆయన వాక్యం నీలో ఉండాలి. లేదంటే క్రీస్తు నీ హృదయంలో చనిపోయాడు, క్రీస్తును నువ్వు చంపేశావు. కాబట్టి వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, వాక్యాన్ని పక్కన పెట్టేయొద్దు, వాక్యాన్ని పెడచెవిన పెట్టేయొద్దు. వాక్యం పక్కన పెట్టేస్తే ఏమైపోయింది? ఇప్పుడు మనం మన జీవితం పగిలిన కుండలా అయిపోతుందండి. మన జీవితం దేనికి పనికిరానిది అలా అయిపోతుందంట. క్రీస్తును చంపే వ్యక్తులుగా మనం ఉన్నామంట. కాబట్టి వాక్యం ఇప్పుడు అవసరమేనా? వాక్యం మనకు ఇప్పుడు అవసరమేనా? మన నిర్మాణం ఎలా జరగాలి? వాక్యముతో జరగాలి. ఎంతో మంది త్యాగం చేస్తూ ఈరోజు మన చేతుల్లో బైబిల్ పట్టుకున్నాం, కానీ ఈరోజు బైబిల్ గ్రంథాన్ని మన హృదయంలో పెట్టుకోవడానికి ఇష్టపడట్లే.
ఎందుకో తెలుసా? క్రీస్తుని చంపేశావు నువ్వు. ఎప్పుడు క్రీస్తుని హృదయంలో ఉదయించాడు అనుకున్నావు, కానీ ఆయన మూలన పెట్టేశావు. కాబట్టి ప్రియ జనాంగమా, వాక్యం మనలో ఉంటే ఆ వాక్యం ఏం చేస్తుంది? శత్రువుని చంపుతుంది. క్రీస్తు ఏం చేశాడు? శత్రువుని వాక్యముతో తరిమి కొట్టాడు. క్రీస్తు ఏం చేశాడు? వాక్యముతో ఎండిన ఎముకలలో జీవాన్ని కలగజేశాడు. క్రీస్తు ఏం చేశాడు? వాక్యముతో మూడు రోజులు చచ్చిన శవాన్ని పైకి లేమంటే లేసొచ్చింది. క్రీస్తు ఏం చేశాడు? వాక్యముతో ఈ లోకాన్ని సృజించాడు. క్రీస్తు ఏం చేశాడు? వాక్యముతో పడిపోయిన నీ జీవితాన్ని లేపడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈరోజు ఆయన వాక్యాన్ని నువ్వు వెతికినట్లయితే, మరలా ఆయన కోసం నువ్వు వచ్చినట్లయితే ఆయన తోసివేసేవాడు కాదు. మరలా నీ జీవితాన్ని వాక్యంతో కట్టుకున్నట్లయితే నీ జీవితాన్ని బాగు చేస్తాడు. దేనికి పనికి రానేక పనికి రాకుండా అయిపోయిందేమో నీ జీవితం. కష్టాల్లో శ్రమల్లో కూడా నువ్వు వెళ్తున్నావేమో, పగిలిపోయిన కొండలాగా నీ జీవితం ఉందేమో. ఈరోజు మరలా నువ్వు దేవుని వాక్యంతో కట్టుకున్నట్లయితే ఆయన నిన్ను పునరుద్ధరించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి దేవుని వాక్యం లాంటిదండి. దేవుని వాక్యం అంత గొప్పది. దేవుని మనస్సు, దేవుని ఆలోచన ఈ గ్రంథంలోని ఈ వాక్యంలో పెట్టాడు. కాబట్టి జీరోగా ఉన్న మన జీవితం హీరోలాగా మార్చబడాలంటే దేవుని వాక్యం మనకు కావాలని దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మనందరితో మాట్లాడి ఉన్నాడు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.